నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Influencers పేరుతోటి కొందరు చేస్తున్న అరాచకం ఒక పక్క నుంచి పోలీసు కేసులు నమోదవుతున్నా, ఇంకో పక్క నుంచి ఇది తప్పు అని చెప్తున్నా బరి తెగిస్తున్నారు అని చెప్పాలి. అసలు influencer అని పదానికి అర్థం ఏంటి? సమాజంలో యువత తమను చూసి నేర్చుకోవాలి, తమలాగా సమాజానికి ఉపయోగపడే పని చేయాలి, అలాంటి వాళ్ళను influencers అంటారు. కానీ ఇన్స్టాలోనో లేకపోతే టిక్ టాక్లోనో లేకపోతే ఇంకో దాంట్లోనో ఫాలోవర్స్ రాగానే నాలుగు పాటలకో నాలుగు స్టెప్పులకో డ్యాన్స్లు వేసిన తర్వాత ఫాలోవర్స్ని పెంచుకోవడానికి ఏం చేయడానికైనా దిగజారుతున్నారు కొందరు influencers. అందరినీ అనట్లేదు. రైలు పట్టాల మీద గ్యాస్ సిలిండర్లు పెట్టడం, ఎక్కడో హైవేల పక్కన డబ్బులు వేసేసి డబ్బు అంటే లెక్కపత్రం లేనట్టు ఇగో పలానా ప్లేస్లో వేసినా వచ్చి తీసుకోండి అని చెప్పడం, లేదా ఆ బైకును తగలబెట్టుకోవడం, ఆ లేకపోతే గేమ్ యాప్స్ని ప్రమోట్ చేయడం, ఇలాంటి దరిద్రపు పనులు చేస్తూ influencers అంటూ పక్కన బాడీ గార్డులను పెట్టుకొని హీరోల్లాగా చలామణి అయిపోతున్నారు. ఇలాంటి వాళ్ళ మీద ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేస్తున్నా వ్యూస్ కోసం న్యూస్ గా మారకండి అంటూ సెలబ్రిటీలు సోషల్ అవేర్నెస్ కలిగిస్తున్నా వీళ్ళలో మాత్రం మార్పు రావట్లేదు. నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను, చూడండి.
సో గైస్, నా ఫాలోవర్స్ ఎవరైనా ఇక్కడ ఏమీ వాళ్ళ దగ్గర ఉంటే సో రండి, మీకు అనేది మనీ అనేది ఇస్తున్నా. సో ఏంటంటే ఇక మనకి తెలిసి మన కాన్సెప్ట్ షెడ్యూల్ ఉంటే దాంట్లో అమౌంట్ ఉంటుంది. సో ఎవరైతే వస్తారో రండి అండ్ లొకేషన్ కూడా చూడండి. జల్దీ రండి, టైం లేదు. సెకండ్ ఫ్లోర్ ఉన్నా కరెక్ట్, ఎగ్జాక్ట్ సెకండ్ ఫ్లోర్ లా. సో ఎగ్జాక్ట్ నేను ఉంటా. సో ఇదే పొజిషన్ ఉంటా, రండి సెకండ్ ఫ్లోర్కి. Bye bye.
చూసారు కదా, ఈ వీడియో ఎక్కడిది అంటే ఏఎంబి మాల్కి సంబంధించింది. ఇక్కడ ఒక influencers అట, ఈయన ఆ కొంతమందిని బాడీ గార్డ్స్ వేసుకొని ఈ మాల్కి వచ్చిండు. ఈ మాల్కి వచ్చి ఈయన ఏం చెప్తుండో చూడండి.
ఫాలోవర్స్ ఎవరైనా ఇక్కడ ఏమీ వాళ్ళ దగ్గర ఉంటే సో రండి, మీకు అనేది మనీ అనేది ఇస్తున్నా. సో ఏంటంటే ఇక మనకి తెలిసి మన కాన్సెప్ట్ షెడ్యూల్ ఉంటే దాంట్లో అమౌంట్ ఉంటుంది. సో ఎవరైతే వస్తారో రండి అండ్ లొకేషన్ కూడా చూడండి.
రైట్, ఈయన ఒక influencer. పాపం ఈయనకు జనాలు ఈడిక్కడ ఉన్నాడు అంటే ఎవడొక్కడు కూడా ఈడి ముఖం చూడట్లేదు, కనీసం వీడి దగ్గరికి రావడానికి కూడా ప్రయత్నం చేయట్లే. కానీ వీడికి మాత్రం నలుగురు బౌన్సర్లు, పైసా ఎక్కువైతే ఏమో అంటారు కదా అట్లనమాట. ఆ బాపతి గాళ్ళు ఇల్లంతా వచ్చి ఏఎంబి మాల్లో నేనున్నా, నన్ను కలవడానికి నా ఫాలోవర్స్ వస్తే పైసలు ఇస్తా. ఏం రాబాయ్ పైసలు చెట్లకు కాస్తున్నాయా? ఒక రైతును అడిగే రైతు దగ్గరికి వెళ్ళి అడుగు పైసా విలువేందో, ఒక కూలి పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగు పైసా విలువేంటో, ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థుల దగ్గరికి వెళ్ళి అడుగు పైసా విలువేంటో, రోజు గడవడం కోసం అష్ట కష్టాలు పడుతున్న పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగు పైసా విలువేంటో, ఎలా నడపాలో అర్థం కాకుండా అడుక్కుంటుంది అన్నా పర్లేదు, రోజు వీడియోల చివర సపోర్ట్ చేస్తున్నా అన్న మా లాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి అడుగు పైసా విలువేంటో చెప్తాం. పైసలు ఎక్కువైతే గిట్నే ఉంటుంది.
ఈయన ఎత్తుక్కుంటూ వస్తేనట పైసలు ఇస్తాడట. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలా? వీళ్ళ ద్వారా అసలు సమాజానికి ఏం ఏమి ఉద్ధరణ ఉంటుందని ఇలాంటి వాళ్ళని ఫాలో చేస్తారు? వీళ్ళు గొప్ప హీరోలాగా ఫీల్ అవ్వడానికి కారణం ఏంటి తెలుసా? మీరే, జనాలే. ఇలాంటి దే వద్దు, మనం కొన్ని మాటలు మాట్లాడలేం. ఇలాంటి ప్రజలతో ఆడుకునేలాంటి వాళ్ళని తయారవ్వడానికి కారణం ప్రజలే. వాళ్ళని ఎందుకు ఫాలో చేస్తున్నారు? ఏం మంచి నేర్పించిండు మీకు? వీడిని చూసి మీ పిల్లలు ఏం నేర్చుకుంటారు? మీరేం నేర్చుకుంటారు? హా, మీకు భవిష్యత్తులో వీడు ఏ విధంగా ఉపయోగపడతాడు? ఎందుకోసం? పైస విలువ పిల్లలకి, యువతకి నేర్పించాలి. అడ్డగోలుగా వచ్చేయండి కలుసుకుందాం ఏఎంబి మాల్లో ఇచ్చేస్తా అంటే నలుగురు బాడీ గార్డులను పెట్టుకొని ఒక హీరోలాగా ఫీల్ అవుతున్నారు అంటే కారణం ఎవరు? ప్రజలే. అసలు ఏఎంబి మాల్ వాళ్ళు ఇప్పటికే దీని మీద కేసు పెట్టి ఉండాలి, పెట్టిర్రా లేదా అనేది ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం కూడా. మన చుట్టూన్న పది మందే మనల్ని గుర్తించలేదు. ఇక నా ఫాలోవర్స్ నేను ఇక్కడ ఎప్పటిదాకా వెయిట్ చేసినావు? ఎంతమందికి ఇచ్చినావు తమ్మి పైసలు? ఎన్ని పైసలు పట్టుకొచ్చినావని అమ్మాయి ఏం చేస్తాను? బంగారం బిజినెసా, లేకపోతే రియల్ ఎస్టేటా, లేకపోతే ఏమన్నా పొలిటీషియనా? గంటగానం పైసలు పట్టుకొని తిరుగుతున్నావు, ట్యాక్సులు గీక్సులు బరాబర్ కడుతున్నావా? నీలాంటి వాళ్ళని ఎవరు పట్టించుకుంటారులే. influencer హీరోలాగా ఫీల్ అయిపోతారు. నిజమైన హీరోల కంటే వీళ్ళు ఎక్కువ ఫీల్ అయిపోతుంటారు. ఓ జవానుకు ఉండరు ఇంతగానం ఫాలో చేసేటోళ్ళు, ఓ ఆర్మీ అధికారికి ఉండరు, ఒక నావీ అధికారికి ఉండరు, దేశం కోసం పరితపిస్తున్న వాళ్ళకు ఉండరు. కానీ ఏందో ఈ దిక్కు దివానం లేని పనులు చేసేటోళ్ళకు ఫాలోవర్స్ అట. వాళ్ళని చూసుకొని వీళ్ళు రెచ్చిపోతా ఉంటారు. ఇక వీళ్ళది ఈ కథ అయితే ఇంకో కథ చూపిస్తా. నలుగురు ఉన్నారు అని సిగ్గు ఎగ్గు బుద్ధి జ్ఞానం ఏదైనా ఉండాలి. పడక గదిలో నాలుగు గోడల మధ్య చేసేదాన్ని నడి బజార్లోకి తీసుకొస్తాను. మెట్రో ట్రైన్స్ కానీ, మెట్రోకు సంబంధించిన ఏమంటారు వాటిని లిఫ్ట్లు కానీ వీళ్ళకు పడక గదిలాగా కనిపిస్తున్నాయా? పది మంది మనల్ని చూస్తున్నారని సిగ్గు ఎగ్గు లేదా? మరో జంట చేసిన తతంగం కూడా చూపిస్తా చూడండి ఆ వీడియో కూడా.
सोकाले के हो सोकाले के हो? तने रूमे पर ड्यूटी गेलो। और बता।
Chaitanyapuri.
वो याद आनियो कोने से ये लगी।
రైట్, చూసారు కదా, ఇది ఏడో అనుకోనేరు మన హైదరాబాద్ మెట్రో స్టేషన్లోనే సిగ్గు శరం ఏమీ లేకుండా పది మంది మనల్ని గమనిస్తున్నారు అనే బాధ లేకుండా బ్లర్ చేసిన వీడియో. ఎందుకంటే ఇలాంటి పైశాచికాన్ని చూపించాలని లేదు కాబట్టి. చుట్టూ వాళ్ళు కూడా వీళ్ళు చేసే పనికి ఏం చేయాలో అర్థం కాక పక్కకి వెళ్ళిపోతున్నా వీళ్ళకు మాత్రం సిగ్గు లేదు.
ఏం బాబు గయ్య ఓయో రూమ్లని గయ్యి మస్తు వచ్చినాయి. ఒళ్ళు కొవ్వెక్కుంటే అట్లాంటి ప్లేస్లకు పోవచ్చు కదా. ఏంది కథ? దేనికోసం? ఏం చేయనీకి? కొంచెమైనా ఇజ్జత్ అనిపిస్తలే చుట్టుపక్కల ఉన్నోళ్ళని? ఆడికి లేదు, ఆడపోరే కదా, దానికైనా కొంచెం ఉండాలి కదా ఇజ్జత్. చుట్టూ చూస్తారు మా అమ్మాయి తెగించిన వాళ్ళు అనుకోవాలా, బరి తెగించిన వాళ్ళు అనుకోవాలా ఇలాంటి వాళ్ళని? ఇలాంటి వాళ్ళ గురించి ఏం మాటలు మాట్లాడినా తక్కువే. హా, ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? వ్యూస్గా మారుతాము, నలుగురిలో నవ్వుల పాలవుతాము, సంస్కృతిని దెబ్బతీస్తాము, ఆడపిల్ల అనే రెస్పెక్ట్ని పోగొడతాం. ఇవేం తెలవకుండా ఇలా చేస్తున్నారు అంటే అసలు వీళ్ళని ఏమనాలి? యువత అంటే దేశానికి ఆదర్శంగా మారాల. మెట్రో స్టై మెట్రో ట్రైన్లో ముద్దులు పెట్టుకోడు, పైసల్ని విచ్చల విడిగిస్తా అని చెప్పుకోడు. ఏం రా బాయ్, ఏం జరుగుతుంది? ఎవడు ఏం చేయలేడనా? వీళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేయాలి. ఎట్లా కేసు ఫైల్ చేయాలంటే అమ్మాయి అని కూడా కౌన్సిలింగ్ తీసుకొచ్చి కూర్చోబెట్టాలా. మీ పిల్లలకి ఏం చెప్పి నేర్పుతున్నావు, ఎట్ట బతకాలి సమాజంలో నేర్పకుండా మెట్రో ట్రైన్లలో ఎలా ప్రవర్తించాలి అని చెప్పకుండా పెంచుతున్నారు. తాగి ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిపోతే అమ్మాయి అని పట్టుకరమ్మంటారు చూసిండ్రా? గిట్లా దొరికిపోయిన వాళ్ళని కూడా అమ్మాయి అని పట్టుకొని రమ్మనాల. గప్పుడు కానీ బుద్ధి రాదు. అవునంటారా కాదంటారా? మీ చుట్టుపక్కల ఇలాంటి చేష్టలు చేసేటోళ్ళు ఎవరైనా కనబడితే ముందు లాగ్ కొట్టండి, తర్వాత సంగతి. ఎందుకు కొట్టినామంటే అప్పుడు మాట్లాడదాం. నలుగురు ప్రయాణించే చోట ఎదుటివారే అసహించుకునేలాగా ప్రవర్తిస్తున్న వీళ్ళని ఏం చేయాలా? ఒకడేమో వ్యూస్ కోసం, ఒకడేమో కోరికల కోసం వ్యూస్గా మారుతూ సమాజం తల దించుకునేలాగా చేస్తారు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి చేతుల్లో ఉంది, మనందరి చేతుల్లో ఉంది. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలను నెరవేర్చడంలో సహాయం అందించిన వారు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సమస్యల్ని వాట్సాప్ ద్వారా తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.